పరిటాల శ్రీరామ్ కోసం రంగంలోకి దిగుతున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఈ వార్త రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. పరిటాల రవి వారసత్వాన్ని కొనసాగిస్తూ టీడీపీలో ఎమ్మెల్యేగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు శ్రీరామ్. అనంతపురం రాప్తాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన విషయం తెలిసిందే. ఇక పార్టీలో తన వంతు కృషి చేస్తూ ముందుకు వెళ్తున్న పరిటాల శ్రీరామ్ కోసం ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చేయూతనందించబోతున్నట్లు తెలుస్తోంది. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే పరిటాల శ్రీరామ్ అనంతపురం జిల్లాలో ఓ పాదయాత్రను మొదలుపెట్టబోతున్నారు. అనంతపురం నుంచి రాప్తాడు వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుందట. ఇక ఈ పాదయాత్ర కోసం జూనియర్ ఎన్టీఆర్కి ఆహ్వానం పంపినట్టు తెలుస్తోంది. ఎన్టీఆర్ పరిటాల శివ మధ్య, పరిటాల శ్రీరామ్ మధ్య మంచి అనుబంధం ఉంది. ఈ క్రమంలోనే పరిటాల శ్రీరామ్ కోసం జూనియర్ ఎన్టీఆర్ రావడానికి ఒప్పుకున్నట్లుగా చెబుతున్నారు. దీంతో త్వరలోనే పరిటాల శ్రీరామ్ పాదయాత్ర జూనియర్ ఎన్టీఆర్ సైతం భాగం కాబోతున్నారట. ఎన్టీఆర్తోనే ఈ పాదయాత్ర మొదలు కానున్నదని తెలుస్తోంది. ఆ తర్వాత పరిటాల శ్రీరామ్ నియోజకవర్గాల్లో పాదయాత్ర చేపట్టబోతున్నారట. ఈసారి ఎలాగైనా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవాలని పరిటాల శ్రీరామ్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందుకోసం జూనియర్ ఎన్టీఆర్ సహాయం తీసుకోబోతున్నారు. పరిటాల శ్రీరామ్ ఎన్నో ఏళ్లుగా టీడీపీ పార్టీకి పనిచేస్తుండడంతో తారక్ కాదనలేకపోయారట. దీంతో త్వరలోనే ఆయన అనంతపురం జిల్లాకి పరిటాల శ్రీరామ్ కోసం రాబోతున్నట్లు చెబుతున్నారు. పరిటాల శ్రీరామ్ కోసం ఎన్టీఆర్ రాబోతున్నారనే విషయం తెలిసి టీడీపీ కార్యకర్తలు, నందమూరి అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.